హిందూ సంప్రదాయంలో అరటి మొక్కకు పవిత్ర స్థానం ఉంది. పురాణాల ప్రకారం అరటి చెట్టుని శ్రీ మహావిష్ణువు నివాసంగా నమ్ముతారు. గురువారం రోజున అరటి మొక్కను పూజిస్తే శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడవుతాడని నమ్మకం. అంతేకాదు, అరటి మొక్కలను పూజ కోసం మాత్రమే కాదు, శుభకార్యాల్లోనూ ఉపయోగిస్తారు. అయితే ఇంటి ఆవరణలో అరటి చెట్టును పెంచుకోవచ్చా లేదా, అసలు ఇది మంచిదా కాదా అనే విషయం చాలా మందిలో గందరగోళం రేపుతుంది. దీనికి సంబంధించి ప్రముఖులు చాలా సందర్భాల్లో చెప్పిన ఆసక్తికర అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాలు, సంస్కృతి సంప్రదాయాల్లో అరటి చెట్టుని దూర్వాస మహర్షి సృష్టించాడని నమ్ముతారు. కదలి దూర్వాస మహర్షి భార్య. ఒకసారి ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు కదలి దూర్వాస మహర్షిని వదిలి తన స్వస్థలానికి వెళ్తుంది. తన భార్యను దూర్వాస మహర్షి ఇంటికి తిరిగి తీసుకురావాలని కోరుకున్నప్పుడు కదలి తన భర్తకు ఒక షరతు పెడుతుంది. తనకు అత్యంత రుచికరమైన పండు కావాలి, అయితే అది బ్రహ్మ సృష్టించింది కాకూడదని ఆమె ఒక షరతు పెడుతుంది. భార్య కోరిక తీర్చడం కోసం దూర్వాస మహర్షి అరటి పండును సృష్టించాడు. ఈ పండు తిన్న తర్వాత కదలి తన భర్త మాటను మన్నించి తిరిగి ఆశ్రమానికి వచ్చిందట. అందుకే ఈ పండుకు కదలి అనే పేరు వచ్చిందట. అలాగే ఈ చెట్టు పుట్టుకలో మరొక కథ కూడా ఉంది. అదేమిటంటే, దూర్వాస మహర్షి తన భార్య కదలితో పర్ణశాలలో నివసిస్తూ జపతపాదులు చేసుకుంటూ జీవిస్తూ ఉండేవాడు. అయితే దూర్వాస మహర్షికి కోపం ఎక్కువ. దీంతో కదలి తన భర్తకు కోపం రాకుండా ఎంతో జాగ్రత్తగా ఉండేది. ఒకానొక సాయం సంధ్యా సమయమున దూర్వాస మహర్షి అలసటతో పర్ణశాల బయట అరుగుపై నడుము మల్చాడు. వెంటనే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. భార్య కదలి భర్త నిద్రలేస్తాడని ఎదురు చూసింది. అయితే సాయం సంధ్య వార్చాల్సిన సమయం దాటిపోతుందన్న భయంతో దూర్వాస మహర్షిని తట్టి లేపింది కదలి. నిద్రాభంగం అవడంతో దూర్వాస మహర్షి పట్టలేని ఆగ్రహంతో కళ్ళు తెరిచి భార్యను చూశాడు. ఆయన కళ్ళ నుండి వెలువడిన అగ్ని జ్వాలలకు కదలి భస్మమైపోయింది. తర్వాత జరిగిన అనర్థానికి దూర్వాసుడెంతో పశ్చాత్తాపడ్డాడు. కొన్ని రోజుల తర్వాత దూర్వాసుని మామగారు తన కుమార్తెను చూడటానికి ఆశ్రమానికి వచ్చాడు. తన కుమార్తె గురించి అడగ్గా మామగారు తనని ఎక్కడ శపిస్తాడో అనే భయంతో జరిగిందంతా చెప్పి క్షమించమని కోరి తన తపోశక్తితో ఆ భస్మం నుంచి ఒక చెట్టును సృష్టించాడట. అదే కదలి మొక్క, అంటే అరటి చెట్టు. కదలి అందరికీ ఇష్టరాలైన కదలి ఫలం రూపంలో అన్ని శుభకార్యాల్లో భగవంతునికి నివేదనకే కాక మానవులు చేసే అన్ని వ్రతాల్లో, నోముల్లో, అన్ని శుభకార్యాల్లోనూ ప్రముఖ స్థానంలో ఉండి గౌరవం పొందుతుందని వరమిచ్చాడట. కొన్ని నమ్మకాల ప్రకారం ఇంట్లో అరటి మొక్కను పెంచడం అశుభకరమని భావిస్తారు. ఎందుకంటే ఈ చెట్టు ఇంటి సంతానోత్పత్తికి ఆటంకం కలిగిస్తుందని నమ్ముతారు. అయితే ఇది వారి వారి వ్యక్తిగత నమ్మకాలు, ప్రాధాన్యతలపై ఆధారపడి ఉంటుంది. అరటి పండ్లు కూడా శాంతిని కలిగిస్తాయని నమ్ముతారు. మొత్తం మీద ఇంటి ముందు అరటి చెట్టును నాటడం అనేది ఆ కుటుంబ సభ్యులకు సంబంధించిన వ్యక్తిగత నిర్ణయం అని పండితులు వివరించారు.